హాయ్ అండి, నమస్తే. నేను మీ Pushpa. Welcome back to Palleturi Vantakalu. ఇప్పుడు మనం చేస్తున్నది బెండకాయ చట్నీ అంటే ఎంత టేస్టీగా ఉన్నదంటే పల్లెటూరులో చేసుకున్నట్టే రోట్లో చేసుకుంటాం కదండి, అసలు అంత టేస్టీగా ఉన్నది. అసలు చూశారు కదా, ముద్ద కూడా మిగల్చకుండా తినేశారు మా పిల్లలు నేను. అలాగే ముందుగా ఒక పెనం తీసుకొని అందులో బెండకాయలు ఒక కప్పు దాకా సన్నగా కట్ చేసుకోవాలి. అందులో బాగా లో ఫ్లేమ్లో వేయించుకోవాలండి. కొంచెం బంక పోయేంత వరకు కొంచెం లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. లో ఫ్లేమ్ అంటే లో ఫ్లేమ్ టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా వేయించుకున్నాక కొంచెం ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ కూడా వేసుకోవాలి. బాగా కలుపుకున్నాక ఇప్పుడు అంతా పచ్చి వాసన పోయి బెండకాయలు ఒకదానికొకటి అతుక్కోకుండా బాగా వేయించుకోవాలి. లో టు మీడియం ఫ్లేమ్లోనే వేయించుకోవాలండి. హై ఫ్లేమ్లో వేయించుకుంటే ఏమవుతుందంటే బయట వరకు నల్లగా అవుతాయి కానీ లోపల వరకు ఉడకవు. అందుకని లో ఫ్లేమ్ టు మీడియం ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. అలాగే మనకు కారానికి తగ్గట్టు పచ్చిమిర్చి కూడా వేసుకోవాలండి. నేనైతే ఇక్కడ 10 to 15 సన్నగా కట్ చేసుకొని వేసుకున్నాను. అలాగే కొంచెం ఆయిల్ కూడా వేసుకొని ఇలాగ బాగా తిప్పుకున్నానండి. బాగా బాగా వేగిపోయాయి. ఇవి కూడా ఒక పక్కన పెట్టేసుకుందాం ఇప్పుడు. అలాగే ఒక కప్పు టమాటా అంటే ఒక 3 మీడియం సైజు టమాటాలు తీసుకొని సన్నగా కట్ చేసుకొని ఇలా వేయించుకోవాలండి. వాటర్ ఏమీ వేయకూడదు, అసలు వాటర్ అవసరం పడవండి. ఎందుకంటే మనం టమాటా వేస్తున్నాం కదా, మనకు అంతగానం అవసరం పడవు. ఇక్కడ కొంచెం చింతపండు వేసుకోవాలి. చిన్న నిమ్మకాయ సైజ్ అంత నేను చింతపండు వేసుకున్నట్టయితే సరిపోతుందండి. నేను తీసుకున్న బెండకాయలకి సరిపోతుంది. మీరు ఎన్ని తీసుకుంటే అలాగా మీ పులుపుకు తగ్గట్టు చింతపండు వేసుకోవాలి. అలాగే నేను ఇక్కడ సన్నగా కట్ చేసుకున్న ఆనియన్ కూడా దోరగా వేయించుకుంటున్నాను, ఎక్కువ వేయించుకోవట్లేదు. ఎందుకంటే ఇవి చట్నీలో పైన తగులుతూ ఉంటే భలే క్రంచీగా భలే అనిపిస్తుంది. ఇక్కడ రోలు కూడా చాలా నీట్గా కడిగేసుకొని పెట్టేసుకున్నానండి. ఇక్కడ పచ్చిమిర్చి కొంచెం జీలకర్ర కూడా వేసుకొని కచ్చాపచ్చాగా దంచుకున్న తర్వాత అప్పుడు 2 తెల్లపాయలు కూడా పొట్టుతో పాటు కూడా వేసుకోవచ్చు. మీ ఇష్టం, పొట్టు తీసుకున్న తర్వాత కూడా వేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే కొంచెం సాల్ట్ కూడా వేసుకొని కచ్చా పచ్చాగా జంతుకున్న తర్వాత మనం ఆల్రెడీ వేయించుకున్న టమాటాలు కూడా వేసేసుకొని బాగా కొంచెం కొంచెం మెదుపుకుంటూ వేసుకోవాలండి. ఎందుకంటే మీద పడే ఛాన్స్ కండ్లల్లో అలా పడుతూ ఉంటుంది. చాలా స్లోగా చేసేసుకోవాలి. ఇలాగా కొంచెం బాగా సాఫ్ట్గా అయిన తర్వాత టమాటాలు కూడా బాగా మెదిపేసిన తర్వాత ఇప్పుడు మన బెండకాయ ముక్కలు కూడా వేసేసుకోవాలండి. ఇవి కూడా ఎక్కువ మెదుపుకోవాల్సిన అవసరం ఏమి ఉండదు. జస్ట్ 2 మినిట్స్ కన్నా అలా వేసుకున్నట్లయితే అయిపోతుందండి. ఇలాగా లాస్ట్లో మనం వేయించుకున్న ఆనియన్స్ కూడా వేసేసుకొని, ఈ ఆనియన్స్ వేసుకుంటే మనకి భలే క్రంచీగా తింటూ ఉంటే అన్నంలో భలే టేస్టీగా ఉంటుందండి. ఇలాగ వేసుకున్నట్టయితే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఎప్పుడు ఇలా ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. మా అమ్మ అయితే చిన్నప్పుడు తెగ చేసి పెట్టేవాళ్ళండి. ఇలా చట్నీలు రోట్లోనే చేసేవాళ్ళు. అప్పుడు అంత టేస్టీగా ఉండేవి. ఇప్పుడు రోల్లో మెదుపుకోవడం కంటే మిక్సీలో తొందరగా అయిపోతుంది అనేసి అందరూ దానికి అలవాటు పడిపోయారు. కానీ ఇలా వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలాగే ఈ రోట్లో మిగిలిపోయిన దాంట్లో కూడా కొంచెం రైస్ వేసుకొని ఎలా కలుపుకొని తింటున్నామో చూడండి మా పాప నేను. అసలు అంత టేస్టీగా ఉన్నది. మా అమ్మాయి అయితే దాంట్లోనే కలిపి పెట్టు అనేసి ఏడుస్తూ ఉన్నది. చూడండి అసలు ఎంత బాగున్నదంటే టేస్ట్ అయితే సూపర్గా వచ్చిందండి. మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేయండి. ఇలాగే మిక్సీ కూడా కొంచెం బరకగా పెట్టుకొని తినండి, చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీరు చేయాల్సింది like and share and subscribe. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. మీరు ట్రై చేస్తే మీకు ఎలా వచ్చిందో కమెంట్.